Karimnagar Vasavi Kanyaka Parameshwari function హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా న్యాయమూర్తి అనుపమ చక్రవర్తి, అసిస్టెంట్ కలెక్టర్ ప్రావీణ్య హాజరయ్యారు. తొలుత వాసవి మాత పూజ చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మహిళలకు పలు ఆటల పోటీలు నిర్వహించారు. పలువురు వీఐపీల వేషధారణతో మహిళలు ఆకట్టుకున్నారు. వాసవి క్లబ్ అధ్యక్షులు అకనిపల్లి శివజ్యోతి నాగరాజు అధ్యక్షత వహించగా Karimnagar excise magistrate Kanchanareddy, rural A C P Usharani, అదనపు D M and H O doctor Sujatha, doctor Sirisha పాల్గొన్నారు.
Once again I appeal to put your hands together and welcome her విధంగా ఆహ్వానిస్తున్నాం. విజయ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ లక్ష్మీ శిరీష గారు. ఆ తదుపరి మరి ఈరోజు వాసవి మహిళగా తన అన్ని రంగాల్లో ముందుంటూ ఈ క్లబ్ ను పటిష్టంగా నిర్వహించడానికి కారకులైనటువంటి చప్పట్లండి.
బీసీఐ అంతర్జాతీయ ఉపాధ్యక్షులు.
ఆ తదుపరి ఇంతకుముందు ఈ క్లబ్ ప్రెసిడెంట్ గా చేసినారు మధుకర్ గారు కూడా ఈ క్లబ్ బాధ్యతలు స్వీకరించారు. అలాగే జోన్ చైర్పర్సన్ వాసవి జైన అర్చన గారిని వేదిక ఒక మూడు అంటే రెండు రథ చక్రాలు అనుకుంటే ఇప్పుడు ముగ్గురు మన సెక్రటరీ ముగ్గురు కూడా ఇంపార్టెంట్ పర్సన్ అని తెలుసు. మరి చాలా కారణాలు ఉన్నాయి. చాలా చాలా అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకుంటామని అమెరికాలో నైన్టీన్ నాట్ ఎయిట్ దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా
సాక్రిఫైసెస్ చేసి you are a home maker for them. Secondly, for all the working women, మీ
పెట్టుకొని తిరగడం అన్నది అంత ఆషామాషి కాదండి, అదొక మంచి ఆర్ట్.
ఇలాంటి వారి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా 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 ఉన్నాయి. ప్లస్ మనం ఇంట్లో ఉన్న
మీరు వీలైతే ఆ వీరబ్రహ్మేంద్ర నాలుగు వెళ్ళండి. అక్కడ ఉన్న వాళ్ళని చూస్తే మన చెవు ask not what your country can do for you, always ask what you can do for your society.
చేస్తాం సమాజానికి అనేది ఆలోచిస్తేనే మనం.
చేసే కార్యక్రమాలు చేస్తున్నటువంటి మహానుభావులు కాబట్టి గమ్మత్.
ఆలోచన ఉంటుంది, am I doing justice to my family or to my job అని. But I want to tell one live example. My mother, she is a doctor, she is a very busy person, but at the same time అమ్మ ఇంట్లో మమ్మల్ని చూసుకోలేదు, మాకు టైం ఇవ్వలేదు అనే ఫీలింగ్ మాకు ఎప్పుడూ రాలేదు. అది మా ఫ్యామిలీకి ఎప్పుడూ అనిపించలేదు కూడా. So it is because that we have made her felt so comfortable. At the same time తను కూడా అంతే ఎంతూజియాజంతో she took up her work. She's
దగ్గరికి ముగ్గురు నలుగురు చిల్డ్రన్ని వేసుకొని ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో వచ్చిన లేడీసే గ్రేట్ అనిపిస్తుంది నాకన్నా కూడా. వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఆ టాస్క్ అనిపిస్తుంది రియల్లీ. నాకు వన్ ఆర్ టూ డేస్కే నాకు పిల్లల్ని ఏ విధంగా వాళ్ళని రెడీ చేయాలి, ఎలా చేయాలి టెన్షన్ పడుతుంటాను చెప్పాలంటే. సో రియల్లీ ఒక house wife, home maker is greater than me అనిపిస్తుంది రియల్లీ చెప్పాలంటే. సో ఇంత మంచి మనకి ఈ
బీ ఫ్రాంక్, ఈ రోజు ఈ స్టేజ్కి మనం వచ్చినాము అంటే మన గ్రాండ్ పేరెంట్స్కి, మన గ్రాండ్ గ్రాండ్ పేరెంట్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినారు, మనకు చాలా స్మూత్ చేసినారు వేని. ఈరోజు చాలా ఈజీగా ఈ పొజిషన్లో మనం కూర్చోగలుగుతున్నాము, ఇవన్నీ చేయగలుగుతున్నాము అంటే hats off to the guts of those women who experience lot of agony.
వర్ణిస్తూ చెప్పిన సూక్తులు అంటే పని చేసేటప్పుడు ఒక దాసిలాగా, సలహాలు ఇచ్చేటప్పుడు ఒక మంత్రిలాగా, అన్నం పెట్టేటప్పుడు అన్నపూర్ణాదేవి ఒక అమ్మలాగా, పడక గదిలో రంభని తలపించే ఒక వనితగా, మగవాళ్ళకి అన్ని రకాలుగాను సహకరించేది మహిళ అని అంటారు. సమాజంలో రోజు మార్పులు చూస్తున్నాము. కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అంతా నేడు ఇండిపెండెంట్గాను భార్య భర్త తన కొడుకు వరకే వచ్చింది.